Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే ఏడవ తారీఖు శనివారం వినాయక చవితి వస్తుంది కదండి. వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరం ఫస్ట్ పండగ చాలా సరదాగా చేసుకుంటాము. ప్రతి ఒక్కరికి ఆ వినాయక స్వామి కరుణ మీ మీద ఉండాలని కోరుకుంటున్నానండి. సంవత్సరం మొత్తం ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియో ఏంటంటే వినాయక చవితి ఎలాగా సింపుల్గా పూజా విధానం, అలాగే వినాయక చవితికి మనకు కావాల్సిన పూజా సామాగ్రి అనేది మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. ఏంటంటే మనకి ఏ పూజ అయినా సరే కావాల్సింది ఏంటంటే పసుపు కుంకుమ అండి. పసుపు కుంకుమ, అలాగే పువ్వులు కూడాను, పువ్వులు, గంధము, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవి ఉంటే చాలండి. ఇంకా తర్వాత మనం ఏం ఏం ప్రసాదాలు అనేది మన ఇష్టం అండి. మనం ఎన్ని చేసినా దేవుడైతే తినరు కదండి, మనమే తింటాం తర్వాత. కానీ మనస్ఫూర్తిగా ఒక్క పూజ అనేది మనస్ఫూర్తిగా చేసి చేస్తే చాలండి. మనం ఏంటంటే ఏవో ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు అనేది పెట్టాల్సిన అవసరం లేదు. అది కూడా మన సాంప్రదాయ ప్రకారం మన అత్తవారి ఇంట్లో ఎలాగ చేస్తారో అలాగే చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మనం ఏంటంటే చాలామందికి పాలవెల్లి అనేది అలవాటు, పాలవెల్లి కూడా తెచ్చుకోవాలండి. పాలవెల్లి తెచ్చుకొని చాలామంది పెట్టుకుంటారు. మాకైతే పాలవెల్లి అయితే అలవాటు లేదండి. ఇంకా ఏంటంటే కొబ్బరికాయ, అరటిపళ్ళుతో సహా మీకు ఎన్ని రకాల పళ్ళు తెచ్చుకోవాలంటే అన్ని రకాల పళ్ళు, అలాగే పువ్వులు, గంధము, అలాగే ఏంటంటే అరిటాకు అనేది ప్రసాదాలు పెట్టుకుంటాం కదా, అరిటాకు అనేది కూడా తెచ్చుకోవాలండి. ఇంకా వినాయక స్వామికి ఇష్టమైన ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా పళ్ళు అనేది మీ ఇష్టం అండి. మీరు ఒక్కటి పెట్టినా దేవుడేమి పెట్టలేదని అనరండి. ఏంటంటే మనము ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పెట్టుకోవడమేనండి. అలాగే మనకి ఇంట్లో సా చెప్పాను కదా సాంప్రదాయ ప్రకారం, ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చి రకరకాలు అయితే పెడుతున్నారు. కానీ ఏంటంటే మనకి మన అత్తవారి తరపున ఏం ఫస్ట్ నుంచి మనకు వచ్చిన ఆచార ప్రకారం వాళ్ళు ఏం చేస్తే మనం కూడా అదే చెయ్యాలండి.
ఇంకా
మన ఆచార సాంప్రదాయాల ప్రకారం మనం ఏంటంటే మనకి పూర్వం ఎలా చేసేవారో అలా చేసుకోవచ్చండి. లేదు కా లేదు అంటే ఇప్పుడు మనకైతే వీడియోస్ చాలా వచ్చాయి, పెద్ద పెద్ద గురువుగారులు అయితే మనకు చెప్తున్నారండి. అది కూడా మనము పాటించవచ్చు. మామూలుగా అయితే మనకు ఉన్నంతలోని ఎక్కువ మనం పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ప్రసాదాలు పెట్టుకుంటే చాలండి. ఇంకా ఇక్కడ మనం ఏ పూజ అయినా సరే ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకుంటే లక్ష్మీ కళగా ఉంటుంది. ఇంకా మనం ఏ పూజ చేసినా ముందు మన పూజా మందిరంలో పూజ అనేది చేసుకున్న తర్వాతే ఏంటంటే మనము వినాయక స్వామి పూజ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ మన పూజా మందిరంలో పూజ అయిన తర్వాత మనం ఏంటంటే ఆ వినాయక స్వామి పూజ అనేది మనం ముహూర్తం ప్రకారం మనమైతే పూజ అయితే చేసుకోవాలండి. మనం ఇంట్లోనైతే ఫస్ట్ దీపం అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే దీపం పెట్టుకున్న తర్వాత మనం ప్రసాదాలు వండుతాం కదా, ప్రసాదాలు వండేటప్పుడు ఏంటంటే మనకి పూజా సమయం అనేది ఉంటుంది కదా, మనం పూజ చేసుకునే సమయం లోపల మనం దీపం అనేది పెట్టేసుకుంటే తర్వాత మనం ప్రసాదాలు మనం మన ఇంట్లో ఎలాగైతే చేసుకుంటారో ఆ ప్రసాదాలు అయితే వండి పెట్టుకోవచ్చండి. ఇంకా వినాయకుడికి ఏ సమయంలో ఈ సంవత్సరం పూజ చేయాలంటే మనకి ఆ రోజు పదిన్నర తర్వాత నుంచి ఒంటి గంటన్నర వరకు చేసుకోవచ్చండి. ఉదయం అయితే పదిన్నర నుంచి ఒంటి గంటన్నర వరకు పూజా సమయం అని తెలిసిందండి. అందుకోసం అయితే మీకు కూడా వీడియోలో రూపంలో చెప్తున్నానండి. ఇంకా మనము వినాయకుడిని పెట్టుకోవడానికైతే మనం పీట మీద బియ్యం అనేది వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత వినాయకుడి విగ్రహం అనేది పెట్టుకోవాలండి. తర్వాత మనం ఏ పూజ చేసినా మనం ఏంటంటే పసుపు గణపతిని అయితే పెట్టుకుంటాం కదా, అలాగే మనము విగ్రహం అనేది పెట్టుకున్నా సరే పసుపు గణపతిని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము ఆ గణపతికి పూజ అనేది చేసుకోవాలి. ఇంకా పువ్వులు అవన్నీ మన ఇష్టం అండి, ఎన్ని రకాల పువ్వులైనా పెట్టుకోవచ్చు. ఇంకా మనము పువ్వులు అవన్నీ తెచ్చుకొని మనం అందంగా ఎలాగా మీరు ఎలా రెడీ చేసుకోవాలనుకుంటే అలా రెడీ చేసుకోవచ్చండి. మనం ఏంటంటే ఆ రోజు ఆ సమయం ప్రకారం మనం పూజ అనేది చేసుకొని, కథ ఉంటుంది కదండి, వినాయక చవితి పుస్తకం ఉంటుంది కదా, మనం ఆ పుస్తకం అనేది తెచ్చుకొని ఇలా పూజ అనేది చేసుకోవచ్చండి. మనం ఏంటంటే ఈరోజు బుధవారం కదా, ఇప్పుడైతే నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజే మీరు పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేసుకొని ఉంచుకోవచ్చండి. అలాగే పూజా సామాన్లు అవన్నీ ఈరోజు క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే నేను అప్పుడు ప్రసాదాలు అయితే ఇలాగా శనగలు అలాగే ఏంటంటే ఉండ్రాళ్ళు, గారెలు, పులిహోర అనేది చేశానండి. అవి కూడా పెడుతున్నాను. ఇంకా మీకు మీ ఇంటిలో ఏది ఎప్పుడు పూజలో పెట్టుకుంటారో ప్రసాదాలు అవే పెట్టుకుంటే సరిపోద్దండి. ఇవే చేయాలని అయితే ఏమీ లేదు. నేనైతే ఈ ప్రసాదాలు అనేది పెట్టానండి. ఇంకా మనం పూజ చేసేటప్పుడు ఏంటంటే ప్రతిసారి లెక్కకుండా పక్కనే మనకి పూజకు కావాల్సినవన్నీ పక్కనే పెట్టుకున్నామంటే మనకు పూజ అనేది చాలా త్వరగా అవుతుంది. మనం ఏ పూజ చేసినా సరే మధ్యలో లెక్కకూడదండి. మనం ఏ వ్రతం చేసినా, వినాయక చవితి చేసినా, వరలక్ష్మి వ్రతం చేసినా, ఏ పూజ చేసినా మనం మధ్యలోనైతే లెక్కకూడదండి. లెక్కకుండా మనం పూజ అనేది చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఏమీ లేదు, వినాయక చవితికి కావాల్సింది ఏంటంటే ఇంకా పత్తిర్లు అండి. పత్తిర్లు కూడా మనం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి మార్కెట్లో దొరకని వస్తువు అయితే ఏమీ లేదండి. మనకి ఎన్ని రకాల పత్తిర్లు దొరికితే అన్ని రకాల పత్తిర్లు అయితే తెచ్చుకోవచ్చండి. ఇంకా మన ఇంటి దగ్గర ఉన్నా సరే మనం పత్తిర్లన్నీ తెచ్చుకోవచ్చు. ఇంకా పుస్తకం అనేది ఉంటుంది కదా, పుస్తకం అనేది చదువుకొని మనం పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా పిల్లలతో చేయించండి, చాలా మంచిది. ఎందుకంటే పిల్లలకి ఫస్ట్ వినాయకుడు కదండి, ఫస్ట్ పూజ పిల్లలతో చేయించి, అలాగే మీకు పిల్లల దగ్గర పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాలకు కూడా పసుపు కుంకుమ పెట్టి పక్కన వినాయక స్వామి దగ్గర పెట్టండి. పెడితే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ పూజ అనేది అయిపోయిందండి. నీ ఇలాగా చేసుకోవడమేనండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కథ అంతా చదివేసిన తర్వాత ఇలాగ వినాయక స్వామికి అయితే హారతి అనేది ఇచ్చేయడమేనండి. ఇంకా పూజ అయితే చాలా వరకు ఇలాగే చేస్తారండి. కానీ మాకైతే పాలవెల్లి అయితే లేదండి, అందుకోసం అయితే నేను పాలవెల్లి కట్టలేదు. మీకు పాలవెల్లి ఆనవాయితీ ఉంటే మటుగా పాలవెల్లి అనేది పెట్టుకోండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నానండి. అందుకోసం అయితే వీడియో షేర్ చేస్తున్నాను. అంటే అందరికీ చాలా వరకు పూజలు అయితే వచ్చండి, కానీ ఏంటంటే నేను కొత్తలో ఎలా నేర్చుకున్నానో చాలా వరకు తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఒక్కరికైనా ఉపయోగపడితే నా ద్వారాగా నాకు హ్యాపీ అనిపిస్తుంది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇదైతే సాయంత్రం కూడా మనము దీపం అనేది పెట్టి హారతి అనేది ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాతే వినాయకుడిని ఆ రోజే కదుపుకోవాలండి. కదిపేసి మనము ఎక్కడైనా సరే మనకి పందిర్లు ఉంటాయి కదా, అక్కడైనా పెట్టేయచ్చు, లేదా గంగలోనైనా కలపొచ్చండి. అంతే friends, thanks for watching. Take care, bye bye.